యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని గనపరుస్తున్నా. ఉదయకాలం పరిశుద్ధ గ్రంథం నుండి యిర్మీయా గ్రంథం 39:18. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నిన్ను తప్పించేదను. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నిన్ను తప్పించేదను. జీవం కలిగిన దేవుడు మాట్లాడిన మాట యిర్మీయాతో, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నిన్ను తప్పించేదను. అవును ప్రియులారా, ఆయన నమ్ముకున్న బిడ్డలను దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు, తప్పిస్తాడు. కష్టాల్లోంచి, శోధనలోంచి, ఇబ్బందుల్లోంచి, శత్రు సమూహంలోంచి, అనారోగ్యంలోంచి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి తప్పించగలిగిన జీవం కలిగిన దేవుడు మనం కలిగి ఉన్నామని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ప్రియులారా, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవునికి చెప్పేది ఏంటంటే, యేసుని స్వరం ద్వారా నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నేను నిన్ను తప్పించేదను. కాబట్టి ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ, ఎవరు నన్ను తప్పిస్తారు? ఈ కష్టాల్లోంచి ఎవరు తప్పిస్తారు? ఈ అనారోగ్యంలోంచి ఎవరు తప్పిస్తారు? ఈ ఆర్థిక ఇబ్బందుల్లోంచి ఎవరు తప్పిస్తారు? ఈ శత్రు సమూహంలోంచి ఎవరు తప్పిస్తారని ఒకవేళ నిరాశతో నువ్వు ఉంటే ఉదయకాలం దేవుడు నీతో చెప్పేది ఏంటంటే, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నేను నిన్ను తప్పించేదను. కాబట్టి విశ్వాసం కలిగి నువ్వు ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను తప్పిస్తాడు. యెహోషాపాతు మీదకి చుట్టుపక్కల దేశస్తులందరూ కూడా వచ్చేసారు యుద్ధానికి. యుద్ధం ప్రకటించారు, మేము వస్తున్నాం నీ మీదకి కాసుకోమన్నారు. యెహోషాపాతు రాజు, సైన్యముంది, బలముంది, జనమున్నారు, అన్నీ ఉన్నప్పటికీ యెహోషాపాతు చేసిన పని ఏంటో తెలుసా? బైబిల్లో దేవాలయానికి వెళ్ళి ఉపవాసం ఉండి సైన్యముతో సహా జనంతో సహా అతడు ప్రార్థన చేశాడు. అతడు ప్రార్థనలో ఒకటే మాట అన్నాడు, అయ్యా నీవే నాకు దిక్కు, నిన్నే నమ్ముకున్నాను, ఏం చెయ్యాలో నాకు తోచట్లేదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు, ఎటు తోచకుందయ్యని ఏడ్చినప్పుడు పరలోకం నుండి దేవుడు చూసి యెహోషాపాతుని శత్రు సమూహం నుంచి తప్పించాడు. పిల్లరా, దేవుడు తప్పించగలిగిన దేవుడు, జీవము కలిగిన దేవుడు నీకుండగా నువ్వు దేనికి భయపడక్కర్లేదు. ఎవరు నన్ను తప్పిస్తారు, ఎవరు నన్ను ఇడిపిస్తారు, ఎవరు ఈ సమస్యలోంచి బయటికి లాగుతారని ఒకవేళ అనుకుంటుంటే ఈ ఉదయకాలం యేసుని స్వరం ద్వారా దేవుడు నీతో చెప్పేది ఏంటంటే, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నేను నిన్ను తప్పిస్తాను. ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో ఆయన వైపు చూస్తూ ఆయన నమ్ముతారో ఖచ్చితంగా ఆయన తప్పిస్తాడు. శోధనలోంచి తప్పిస్తాడు, ఇబ్బందులోంచి తప్పిస్తాడు, రోగంలోంచి తప్పిస్తాడు, ఆర్థిక ఇబ్బంది, శత్రు సమూహంలో తప్పిస్తాడు. కాబట్టి నువ్వేమాత్రం దిగులు పడక్కర్లా, ఏమాత్రం నిరాశ పడక్కర్లా, కృంగిపోవాల్సిన అవసరం నీకు లేదు. ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుని చెప్తున్నాడు, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నేను నిన్ను తప్పించదను.
షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండం తప్పించిన దేవుడు మన దేవుడు. దానియేలు సింహం బోను నుంచి తప్పించిన దేవుడు మన దేవుడు. యిర్మీయాని బందీ గృహం నుంచి బయటికి లాగిన దేవుడు మన దేవుడు. పిల్లల గమనించాలి, నిరాశపడక్కర్లా, కృంగిపోక్కర్లేదు. ఉదయకాలం దేవుడు నిన్ను ఖచ్చితంగా తప్పిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన నమ్ముకొని ఉన్నావు కాబట్టి, ఆయన కోసం బ్రతుకుతున్నావు కాబట్టి, ఆయన పరిచర్య చేస్తున్నావు కాబట్టి, ఆయనతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా అన్నింటిని తప్పిస్తాడు. అటువంటి గొప్ప విశ్వాసంతో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నింపి నడిపించును గాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry, 9849864904. దేవుడును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.